దేవ్యై నమః, పద్మిన్యై నమః, పద్మగంధిన్యై నమః, పుణ్యగంధాయై నమః, సుప్రసన్నాయై నమః, ప్రసాదాభిముఖ్యై నమః, ప్రభాయై నమః, చంద్రాయై నమః, చంద్రవదనాయై నమః, చంద్ర సహోదర్యై నమః, చతుర్భుజాయై నమః, చంద్రరూపాయై నమః, ఇందిరాయై నమః, ఇందుశీతలాయై నమః, ఆహ్లాదజనన్యై నమః, పుష్ట్యై నమః, శివాయై నమః, శివకర్యై నమః, సత్యై నమః, విమలాయై నమః, విశ్వజనన్యై నమః, పుష్ట్యై నమః, దారిద్ర్యనాశిన్యై నమః, ప్రీతిపుష్కరిణ్యై నమః, శాంతాయై నమః, శుక్లమాల్యాపరాయ నమః, శ్రియై నమః, భాస్కర్యై నమః, బిల్వనిలయాయై నమః, వరారోహాయై నమః, యశస్విన్యై నమః, వసుంధరాయై నమః, ఉదారాంగాయై నమః, హరిణ్యై నమః, హేమమాలిన్యై నమః, ధనధాన్యకర్యై నమః, సిద్ధ్యై నమః, శ్రేణసౌమ్యాయై నమః, శుభప్రదాయై నమః, కృపవేష్మగదానందాయై నమః, వరలక్ష్మీ నమః, వసుప్రదాయై నమః, శుభాయై నమః, హిరణ్యప్రాకారాయై నమః, సముద్రతనయాయై నమః, జయాయై నమః, మంగళాదేవ్యై నమః, విష్ణువక్షస్థలస్థితాయై నమః, విష్ణుపత్న్యై నమః, ప్రసన్నాక్షై నమః, నారాయణ సమాశ్రితాయై నమః, దేవ్యై నమః, దారిద్ర్యధ్వంసిన్యై నమః, సర్వోపద్రవవారిణ్యై నమః, నవదుర్గాయై నమః, మహాకాళ్యై నమః, బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః, త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః, భువనేశ్వర్యై నమః, కాళ్యై నమః, మాహేశ్వర్యై నమః, కౌమార్యై నమః, వైష్ణవ్యై నమః, వారాహ్యై నమః, ఇంద్రాణ్యై నమః, చాముండాయై నమః, మహాలక్ష్మీ నమః, దీపస్వరూప మహాలక్ష్మీ నమః. అష్టోత్తర శతనామార్చనం సమర్పయామి. అగరబత్తిలు దీపన్నమ్మ. ఓం వనస్పత్యుర్భవే దివ్యై నానాగంధైః సుసంయుతః ఆగ్నేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యత. మహాగణపతి సహిత దీపలక్ష్మీదేవి నమః. ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి, నైవేద్యం. కొబ్బరికాయ కొట్టండమ్మా. నారికేల సముద్భూత త్రినేత్ర హరసంపద శుద్ధయాదరితం సర్వం పాపం పీడాక్షమేతద ఫలం మనోరథ ఫలం పుత్రపౌత్ర ప్రవర్ధనం యస్మాదస్య ప్రధానేన అతఃశాంతిం ప్రయచ్చ మే. కొబ్బరికాయ తాంబూలం పెట్టండమ్మా.
కార్తీక పౌర్ణమి చూడరండి, ఏడాది పూజలు చేయరండి. మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగిస్తే చాలును అరుగు పాపాలు. కార్తీక మాసన పౌర్ణమి రోజు, పున్నమి చంద్రుడు వెలుగు రోజు, పూజలే చేయి శివయ్య.
విధుల్ని మీరు పరిశీలిస్తే అసలు పాడ్యమి రావడానికి ముందే నరక చతుర్దశి నాడు అందరూ కూడా నరకమునందు ప్రవేశించవలసిన అవసరం లేకుండా ఇంతవరకు చేసిన పాపములను భగవంతుని యొక్క అనుగ్రహ విశేషం చేత పోగొట్టుకుని ఇకపైన పాపముల జోలికి వెళ్లకుండా నేను సమాజ శ్రేయస్సు కొరకు నిలబడతాను, నా ఒక్కడి గురించి ఆలోచించడం కాదు, పది మంది కోసం ఆలోచించడం నేర్చుకుంటానన్న వాడెవరో అటువంటి వాడికి నరక ప్రవేశం ఇవ్వవలసిన అవసరం లేకుండా ప్రత్యామ్నాయమును మార్గమును చూపించగలిగినటువంటి విధి విధానముతో ప్రారంభమై లక్ష్మీ కటాక్షాన్ని ఇవ్వడానికి ముందు దీపావళి అమావాస్య వచ్చి భగవంతుని యొక్క కారుణ్యము ఎంత గొప్పగా ఉంటుందో చెప్పేటటువంటి పౌర్ణమి తిథి. ఏ మాసమునందు లేని జ్వాలాతోరణం ఒక్క కార్తీక మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమి నాడే. అది కూడా మళ్ళీ దీప సంబంధమే, అగ్ని సంబంధమే. అందుకే చూడండి, భీమఖండంలో ఒక మాట అంటారు, కార్తీకికవేళ భీమశంకరుని నగరు చేరునే దూరునెవ్వాడు చిచ్చుర తోరణంబు వాడు దూరడు ప్రాణ నిర్వాణ వేళ. ఎవడైతే ఆ పద్యంలో చెప్పింది దక్షారామ క్షేత్రం గురించి, కానీ ఎక్కడైనా ఏ శివాలయంలోనైనా జ్వాలాతోరణం జరుగుతుండగా దాని కింద నుంచి ఎవడు శంకరుడి యొక్క పల్లకీతో వెళ్ళి వచ్చాడో వాడు వాడు చూడడు ప్రాణ నిర్వాణ వేళ ఘోర యమపట్టణ ద్వార తోరణంబు. యమధర్మరాజు గారి యొక్క నగరం అగ్నితోరణంతో ఉంటుందిట. దాని కింద నుంచి భయపడి జీవుడు శరీరం విడిపె విడిచిపెట్టిన తరువాత పాపములు చేసి పరుగులు తీస్తూ వెడతాడు. అలా వెళ్ళవలసిన అవసరం లేకుండా కార్తీక పౌర్ణమి నాడు ఎవడు శపథం చేసి స్వార్థంతో కేవలం పాపములు చెయ్యకుండా ఇకపై
వేవేల దీపాల వెలుగంత శివలీల కాదా? ప్రియబాల మదిలోన ఈశ్వరుని ధ్యానిస్తే మన కష్టమే తొలగిపోదా? కార్తీక మాసాన వేవేల దీపాల వెలుగంత శివలీల కాదా? ప్రియబాల మదిలోన ఈశ్వరుని ధ్యానిస్తే మన కష్టమే. కార్తీక మాసాన వేవేల దీపాల వెలుగంత శివలీల కాదా?